ఇక నిత్యం క్షేత్రస్థాయిలోనే బీఆర్ఎస్ భవిష్యత్తు కార్యాచరణపై kcr ఎన్నికల ఫలితాల కోసం వేచి చూడాల్సిన అవసరం లేదు. రైతాంగంతో పాటు అన్ని వర్గాల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంపై ఒత్తిడి, ఆ దిశగానే పార్టీ కార్యక్రమాలు, పలువురు నేతలతో పాటు లోక్సభ అభ్యర్థులతో సమావేశం, పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ ఇతర అంశాలపై చర్చ. ప్రజల కోసం ప్రజల తరపున పోరాడేటోళ్ళు, ప్రజల గొంతుక వినిపించేటోళ్ళు, ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి చేరేసేటోళ్ళు ఎన్నికల ఫలితాల దాకా ఆగాల్సిన అవసరం లేదు, ఎన్నికల ఫలితాల కోసం ఎదురు చూడాల్సిన అవసరం లేదే లేనే లేదు అని చెప్పేసి మొత్తం మీద వచ్చే కార్యాచరణ, బీఆర్ఎస్ కార్యాచరణ ఎట్లుండబోతుంది, ఏం కథ అనేది దాన్ని దిశానిర్దేశం చేసుకుంటా ఎప్పటికీ క్షేత్రస్థాయిలోనే ఉండుకుంటా బీఆర్ఎస్ భవిష్యత్తు కార్యాచరణపై kcr దృష్టి పెట్టిరని తెలుస్తా ఉన్నది. మొత్తం మీద మొన్నటిదాకా రైతులను పరామర్శించుకుంటా తిరిగితే, రైతాంగం కోసం కదిలితే, దానిలో భాగంగానే బస్సు యాత్ర చేస్తే ఎన్నికల స్టంట్లో భాగమే అన్నారు. మరి ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి కదా, ఇప్పుడు రైతుల సమస్యలు పట్టించుకోవాల్సిన అవసరం ఏమున్నది? ఒక్కసారి తెలంగాణ ప్రజలు ఆలోచన చేయాలి. ఈ రైతుల సమస్యలు తెర మీదకి తెచ్చి ప్రభుత్వం దృష్టికి చేరవేయాల్సిన అవసరం ఏమున్నది బీఆర్ఎస్ పార్టీ వాళ్లకు? మీరు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఎవరు ప్రజల పక్షాన నిలబడతారు, ఎవరు ప్రజల కోసం కొట్లాడతారు అనేది మీరు ఒక్కసారి ఆలోచన చేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఇక మొత్తం మీద రైతాంగంతో పాటు అన్ని వర్గాల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి. కంపల్సరీ ఒత్తిడి తీసుకొస్తారు. ప్రతిపక్షం అనేది ప్రశ్నిస్తేనే ప్రభుత్వం అధికార పక్షం గట్టిగా పనిచేస్తుంది, ప్రజలకు న్యాయం చేకూర్చే విధంగా పని చేస్తుంది అని చెప్పేసి ప్రతిపక్షం ఎంత గట్టిగా ఉంటే ప్రభుత్వము విధానం అంత మంచిగా ఉంటుంది అని చెప్పేసి ఎప్పటి నుంచో ఉన్న ముచ్చట, ఇప్పటిది కాదు. కాబట్టి ప్రతిపక్షంగా ఉన్న, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ ప్రజల సమస్యలు వెలికితీస్తూ ప్రభుత్వం దృష్టికి చేరవేసుకుంటా ప్రభుత్వంతోని మంచి పనులు ఏవైతే ఉంటాయో, ప్రజలకు న్యాయం చేకూర్చే పనులు ఏవైతే ఉంటాయో ఆ దిశగా ముంగటికి పోవాలనే నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తా ఉన్నది. ఇస్తామన్న ఆరు గ్యారంటీల మీద దృష్టి పెట్టాలి ఈ సర్కారు కంపల్సరీ. ఆరు గ్యారంటీల కింద పదమూడు సబ్ గ్యారంటీలు ఉన్నాయి, నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి. ఇవన్నిటిని పక్కకు పెట్టి ఓన్లీ ఒక రుణమాఫీ మీదనే ఒట్లు పెట్టుకుంటా తిరుగుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. కాకపోతే ప్రజలను మోసం చేస్తుండ్రు అని చెప్పేసి ఇక్కడ మీకు అర్థం కావాల్సిన పాయింట్ ఏంటంటే, కంపల్సరీ ఆ ఆరు గ్యారంటీలను అలవిగాని హామీలు ఇచ్చిర్రు, ఆల్రెడీ ఆరు గ్యారంటీలను పక్కకు పెట్టిర్రు కాబట్టి ఎట్లా పెట్టి వాళ్ళ నుంచి మీరు ఇవి ఇస్తామన్నారు, కంపల్సరీ ఇచ్చి తీరాలే అని చెప్పేసి ఆలోచనతోటి ముంగటికి పోతా ఉన్నారు. ఇక్కడ మనకు కనబడతా ఉన్నది ఇప్పటికీ నిరుద్యోగ భృతి అటకెక్కిచ్చిర్రు, ఐదు వందల రూపాయల బోనస్ మీద తొండి ఆడుతున్నారు అని అనలేదంటున్నారు. ముందుగా ఐదు వందల రూపాయల బోనస్ ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పిండ్రు, ఇప్పుడు ఎవరికి లేదు సన్నవడ్లు పండించేటోళ్ళకే అని చెప్పేసి నిరుద్యోగ భృతి ప్రతి ఒక్క నిరుద్యోగికి ఉద్యోగం వచ్చేదాకా నెలకు నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇస్తాము అని చెప్పేసి మాట్లాడిండ్రు. అసెంబ్లీ వేదికగా మేనిఫెస్టోలో ప్రకటించుకున్న దాన్ని కూడా దాన్ని అబద్ధంగా తీర్చిదిద్దుతూ అబద్ధంగా మార్చి చెబుతూ నాలుక మడత పెట్టిర్రు నిండు అసెంబ్లీ వేదికగా. అది మనం చూసినాం.
మొత్తం మీద రాను రాను ఇచ్చటోళ్ళు అయితే ఇన్ని కొర్రీలు పెట్టకపోదురు, ఇచ్చటోళ్ళు అయితే అది చేయకపోదురు, ఇంకా రాను రాను ఏమిటిని ఎవ్విటిని మొత్తము అటికెక్కిస్తారు. సరే, ఉన్న వాటిని కొత్తవి అమలు చేయకపోయినా పర్లేదు, ఉన్న వాటిని అమలు చేసుకుంటా ప్రజల జీవన విధానాలను మెరుగుపరుచుకుంటా వాళ్ళకి ఏదైనా ఉపాధి కల్పించుకుంటా ముందడుగు పోతే బాగుంటుంది. కంపల్సరీ సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు. ఇప్పటికీ ఒక పదిహేను వందల ఉద్యోగాలు తప్ప పదిహేను వందలు లెక్క పెట్టుకోర్రి, వాళ్ళు ముప్పై ముప్పై వేల ఉద్యోగాలు వాళ్ళ ఖాతాలో వేసుకున్నారు. అది తప్పుడు లెక్కలు, అది తప్పుడు ముచ్చట. ఏందంటే సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని అన్నారు. మూడు వందల అరవై ఐదు రోజులల్లా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. యావత్తు నిరుద్యోగ యువత మేల్కోవాల్సిన అవసరం ఉన్నది. ఈ సర్కార్ మీద ఒత్తిడి తేవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే జీవో ఫార్టీ సిక్స్ పేరుతోని రెచ్చగొట్టిండ్రు. ఈ పోయిన హయాంలో రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు, ఇరవై నుంచి ముప్పై లక్షల మందికి ప్రైవేటు రంగాలలో ఉపాధి కల్పించినప్పటికి కూడా బయటికి చెప్పుకోలేకపోయినరు అనేది ఇక్కడ ఒకటి క్లియర్ కట్టుగా తెలుస్తా ఉన్నది. ఇక మరి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేసినా కూడా ప్రభుత్వ ఉద్యోగాలు చెప్పుకోలేకపోయినరు. మొత్తం మీద ఆ ముప్పై వేల ఉద్యోగాలు పోయిన సర్కార్ ఏదైతే ఉన్నదో ఆ ముప్పై వేల ఉద్యోగాలు వీళ్ళ ఖాతాలో కలుపుకొని వీళ్ళిత్తమన మూడు వందల అరవై ఐదు రోజులలో రెండు లక్షల ఉద్యోగాలలో ఇవి కలుపుకొని వాళ్ళు డ్రామాకు తెరలేపుతా ఉన్నారు. కంపల్సరీ ఈ అంశం మీద నిరుద్యోగ యువత గొంతెత్తి మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. మిమ్మల్ని ఎవరైతే రెచ్చగొట్టినరో వాళ్ళను మీరు ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.